Sai Shekhar గారు.
సార్ నమస్తే అండి. మీరు హైదరాబాద్ డెవలప్మెంట్ గురించి ట్వంటీ టూ థౌజండ్ ఫోర్ నుంచి ఫోర్టీన్ వరకు చేసిన చాలా ప్రోగ్రామ్స్ చెప్పారు. అసలు హైదరాబాద్ ఎంసీహెచ్ నుంచి జిహెచ్ఎంసీ అయింది కూడా కాంగ్రెస్ కాలంలోనే. హెచ్ఎండిఏ అయి ఏకరేజ్ పెరిగి ఏ వన్ సిటీ గుర్తింపు పొందింది కూడా కాంగ్రెస్ కాలంలోనే. అండ్ యుఎస్ ప్రెసిడెంట్ని తీసుకొచ్చి ఇక్కడ కాన్సులేట్ ఇప్పించింది కాంగ్రెస్ కాలంలోనే. ఈ గ్రోత్ చేసి మీరు ఎందుకు మర్చిపోతున్నారని జస్ట్.
అంటే నేనేం మర్చిపోవట్లేదు, చాలా ఎక్కువైనాయి కదా, కొన్ని చెప్పినా మిగతా మీరు చెప్తారని మీకు వదిలిన. అన్నీ నేనే చెప్తే ఇక మొత్తం నువ్వే చెప్పినాక మేమెందుకు సార్ అంటారు మళ్ళీ జర్నలిస్టులతో నాకు ఈ సమస్య ఉన్నది. కాబట్టి నేను నేను అనేది ఒకటే, ఎప్పుడు కూడా కాంగ్రెస్ ఉన్నప్పుడు ఒక పద్ధతి ప్రకారం డెవలప్మెంట్ కోసం చేస్తుంది. చెప్పుకోవడంలో కొంచెం వెనకబడుతుంది కాంగ్రెస్లో, ఎందుకంటే మల్టీ లీడర్షిప్ కదా. ఆయన చెప్తాడా నేనా, ఈయన చెప్తాడా ఆయన, ఆయన వాళ్ళిద్దరు చెప్తారులే అని మూడోగా ఆయన, ఇట్లా చెప్పుకోవడంలో కొంచెం వెనకబడతాం. ఆడేందంటే ఒకడే ఓనర్ కాబట్టి మిగతా వాళ్ళంతా పనోళ్ళే, ఓనర్ చెప్తాడు పనోళ్ళు మాట్లాడతారు, ఇక్కడ అందరూ ఓనర్లే కదా. సో చెప్పుకోవడంలో కొంచెం వెనకబడ్డాం మిత్రమా. మీరు చెప్పినందుకు ధన్యవాదాలు.
Thank you sir. Sai Shekhar కొనసాగుగా చిన్న సార్, మీరు స్టార్ట్ చేసిన యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్కు స్ఫూర్తి సర్వేల్ రెసిడెన్షియల్ స్కూల్.
ఎస్,
సో ఆ స్కూల్ నుంచి నేను కూడా వచ్చినాను కాబట్టి చాలా సంతోషం సార్.
సర్వేల నుంచి ఐఏఎస్లు ఐపీఎస్లు మహేందర్ రెడ్డి డీజీపీ అయ్యిండు, Burra Venkatesham public service commission chairman అయ్యిండు, పివి నరసింహారావు గారు ఆనాడు తెచ్చింది దేశానికి మొత్తం ఆదర్శంగా మారింది. వాటి వాటి కొనసాగింపే ఈరోజు Young India integrated residential schools.
Yeah.